ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల సంఘాలతో సీఎం చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ అండి. ఏప్రిల్ నెలాఖరులోగా మొత్తం పెండింగ్ బిల్లులపైన ఫుల్ క్లారిటీ. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం సమాచార ప్రకారం AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్ల సంఘాలతో ఏప్రిల్ నెలాఖరులోగా, సో ఈ నెలాఖరులో అధికారికంగా సమావేశం అవుతారని ఖచ్చితమైన ప్రకటన తేదీ ఏదైతే ఖచ్చితంగా అయితే వెలువడలేదు. కానీ కొన్ని విషయాలు అయితే గమనించాలి. ఇక్కడ ఉద్యోగ సంఘాల డిమాండ్, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో పీఆర్సీ కావచ్చు, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు, అలాగే సమీక్ష, డిఏ బకాయిలు, ఆరోగ్య పథకం మెరుగుదల వంటివి వీటన్నిటి నెరవేర్చాలని, తమ సమస్యలు చర్చించాలని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు నూతన ప్రభుత్వాన్ని ముఖ్యంగా ముఖ్యమంత్రి కలవడానికి తీవ్రంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో మరియు త్వరగా సమావేశం ఏర్పాటు చేయాలని అయితే కోరుతున్నారు. రెండవది ప్రభుత్వ ప్రాధాన్యతలు. నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పరిపాలనపై పట్టు సాధించడం, ముఖ్య మంత్రివర్గ ఏర్పాటు తక్షణ ప్రాధాన్యతల అంశంపై దృష్టి సారిస్తుంది. సో ఉద్యోగుల సమస్యలు ముఖ్యమైనవే అయినప్పటికీ వాటిపై సమావేశం ఏర్పాటు చేయడానికి కొంత సమయం పట్టవచ్చు. హామీల అమలు మూడవది, ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ఉద్యోగులకు పెన్షనర్లకు పలు హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలుకు ఒక ప్రణాళిక, రోడ్ మ్యాప్ సిద్ధం చేయడానికి ప్రభుత్వం అంతర్గతంగా కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సంఘాలతో చర్చించే అవకాశము ఉంది. నాలుగోది సాధారణ ప్రక్రియ. సాధారణంగా కొత్త ప్రభుత్వం కొలువుదీరాక వివిధ వర్గాలతో, ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో సమావేశం నిర్వహించడం జరుగుతుంది. సో మొత్తానికి క్లారిటీ ఏంటంటే ఏప్రిల్ నెలలో మీటింగ్ ఖరారైందా అంటే లేదండి, అధికారికంగా అయితే ఖరారు కాలేదు, అంటే సమాచారం లేదు. మీటింగ్ జరిగే అవకాశం ఉందా అంటే అవకాశం ఉంది, కానీ అది ఏప్రిల్లోనే జరుగుతుందని కూడా చెప్పలేము. బహుశా మే నెలలో లేదా ఆ తర్వాత అయినా జరగవచ్చు. సో ఉద్యోగ సంఘాల ఒత్తిడి, ప్రభుత్వ ప్రాధాన్యతలను బట్టి ఇది ఆధారపడి ఉంటుంది. అయినా ఓపీఎస్ అనేది గరిష్టంగా ఒక సంవత్సరం కాలం ఇవ్వండి అని చెప్పేసి కూటమి ప్రభుత్వము కోరటం జరిగింది. సో మనకు ఎట్లా 10 నెలలు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకో నెల 2 నెలల్లో 1 ఇయర్ కంప్లీట్ చేసుకొని ఈ యొక్క ఓపీఎస్ను అయితే పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ లోపల మీటింగ్ జరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి క్లారిటీ ఏంటంటే ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా మీటింగ్ ఉంటుందనే చెప్పలేం, కానీ అధికారిక ప్రకటన వస్తే తప్ప దీనిపై స్పష్టత రాదు. ఉద్యోగ సంఘాలు మాత్రం త్వరలోనే సమావేశం జరగాలని ఆశిస్తూ ఉన్నారు మరియు ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు.